రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన సూర్యగ్రహణం మరియు అమావాస్య. ఈ నియమాలను తప్పక పాటించండి. సనాతన ధర్మంలో అమావాస్య తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య సోమవారం లేదా శనివారం వస్తే ఆ రోజుకు రెట్టింపు ప్రాధాన్యత వస్తుంది. అయితే ఏప్రిల్ నెలలో వచ్చే అమావాస్య ఎనిమిదవ తేదీ సోమవారం వచ్చింది. అందువల్ల దీన్ని సోమవతి అమావాస్యగా పిలుస్తారు. ఈ సోమవతి అమావాస్య రోజున అరుదైన ఇంద్రయోగం ఏర్పడుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఈ ఇంద్రయోగం ఏర్పడుతుందని పండితులు అంటున్నారు. ఏప్రిల్ ఎనిమిది సోమవారం రోజున అమావాస్యతో పాటుగా తొలి సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇది సుమారు యాభై నాలుగు ఏళ్ల తర్వాత ఇలాంటి అరుదైన సూర్యగ్రహణం ఏర్పడుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం ఈ సోమవతి అమావాస్య రోజే రెండు కాకులు శివాలయంలో శివుని చుట్టూ తిరిగాయట. మరుసటి జన్మలో అవి శివుని ప్రధాన గణాలలో చోటు దక్కించుకున్నాయని కాశీఖండలో రాసి ఉంది. అంతటి మహిమాన్వితమైన రోజు సోమవతి అమావాస్య. కాబట్టి ఈ రోజున మీరు చేసే ప్రతి పని కూడా నేరుగా మీ జీవితంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ఏ పనులు చేస్తే అదృష్టం వరిస్తుంది, ఏ పనులు చేస్తే దురదృష్టం పడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రత్యేకంగా ఈ సోమవతి అమావాస్య రోజున మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి మూడు ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా సోమవతి అమావాస్య నాడు శివునికి ప్రదక్షిణలు చేస్తే అద్భుతమైన లాభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అందుకని ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున శివాలయానికి తప్పక వెళ్ళండి. తద్వారా మీ జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ సోమవతి అమావాస్య రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు ముఖ్యంగా ఆ పరమేశ్వరుణ్ణి జిల్లేడు పూలు, బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమశివుడు పులకించిపోయి మీకు ఆనందాన్ని, శ్రేయస్సును ప్రసాదిస్తాడు.
స్త్రీలు ఈ అమావాస్య రోజున సోమవతి వ్రతం చేస్తారు. అంటే రావి చెట్టును పూజించడం. స్త్రీలు ఈ సోమవతి అమావాస్య రోజున రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చెయ్యాలి. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత అరటి పళ్లను రావి చెట్టు కింద పెట్టి రావి చెట్టుకు నమస్కారం చెయ్యాలి. ఈ సోమవతి అమావాస్య రోజున స్త్రీలు ఇలా చేస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో మంచి ఆరోగ్యంతో జీవిస్తారు. అంతటి శక్తి ఈ సోమవతి అమావాస్యకు ఉంది. ఈశాన్య మూలను ఈశ్వరుని స్థలంగా భావిస్తారు. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున మీ ఇంటి ఈశాన్య దిశలో సాయంత్రం సమయంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారట. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును, చిటికెడు పసుపును వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఎవరైతే ఈ అమావాస్య రోజున తమ ఇంటిని శుభ్రం చేసుకోరో వారికి దరిద్రం పడుతుందని పండితులు చెబుతున్నారు. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంట్లోనే భోజనం చెయ్యాలి. అమావాస్య రోజున బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం అస్సలు చెయ్యకూడదు. అమావాస్య రోజున తలకి నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె శనిదేవుడితో ముడిపడి ఉంటుంది. అమావాస్య రోజు ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చెయ్యాలి. ఈ రోజున తలస్నానం చెయ్యకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక ఈ సోమవతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయడం మంచిదని పండితులు చెబుతున్నారు. అలాగే అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. అమావాస్య రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో వాదించడం, భార్యాభర్తలు గొడవ పడడం వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల మీ ఇంట్లోకి ఎటువంటి దుష్ట శక్తులు రావు. ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుంది. అలాగే మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా సరే ఆ చెడు శక్తినంతా గుమ్మడికాయ లాక్కుంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు.
ముఖ్యంగా అమావాస్య రోజున బియ్యం, గోధుమలు, చీపురును అస్సలు కొనుగోలు చెయ్యకూడదు. వీటి వల్ల మీ జీవితంలో చెడు ప్రభావం చూపుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ సోమవతి అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవ్వరితోనూ అబద్ధం అస్సలు చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జాతకంలో కొత్త కష్టాలు ఏర్పడతాయి. ఈ సోమవతి అమావాస్య రోజున తప్పకుండా మీ ఇంట్లో పూజ చెయ్యాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపారాధన చేసి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదివితే చాలా మంచిది. మీరు చేస్తున్న పనులలో విజయం చేకూరుతుంది. అలాగే ఈ అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా మీద గంధముతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్టు పెట్టండి. ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మి ఎల్లప్పుడూ కొలువై ఉంటుంది. అలాగే మీ బీరువాలో లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకుంటే చాలా శుభప్రదం. అలాగే సూర్యోదయానికి ముందే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని కల్లాపి చల్లి ఉంచాలి. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. అమావాస్య రోజు వేసే ముగ్గు ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తుందట. కాబట్టి ఈ రోజున మీ ఇంటి ముందు ముగ్గును మాత్రం వేయకండి. అలాగే అమావాస్య రోజున కొత్త బట్టలు ధరించడం, కొత్త పనులు మొదలు పెట్టడం అంత మంచిది కాదని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. అమావాస్య రోజున సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే మీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే ప్రతి ఒక్కరూ కూడా నిద్రలేవాలి. అలాగే ఈ రోజున మధ్యాహ్నం కూడా నిద్రించకూడదు. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ సోమవతి అమావాస్య రోజున పేదలకు దానం చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున చేసే చిన్న దానం అయినా సరే అది కోటి రెట్ల పుణ్యఫలాన్ని ప్రాప్తిస్తుంది. చాలామంది పిల్లలు లేని సమస్యతో బాధపడుతున్నారు. ఇలాంటి వారు ఈ సోమవతి అమావాస్య రోజున రావి చెట్టు వద్ద పెన్నులు, పెన్సిళ్ళు, అరటి పళ్లను పెట్టి ప్రదక్షిణలు చెయ్యండి. ఆ తరువాత వాటిని చిన్నపిల్లలకు దానం చెయ్యాలి. ఇలా చేస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే ఈ సోమవతి అమావాస్య రోజున ప్రత్యేకంగా ఏవైనా పక్షులకు ఆహారంగా పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది.
ఇకపోతే ఈ అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా వచ్చింది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం భారతదేశంలో ఈ సూర్యగ్రహణం కనిపించదు. కనుక ఈ గ్రహణ సూతకాలం ప్రభావం భారతదేశంలో చూపదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ గ్రహణం ఉత్తర అమెరికా, మధ్య అమెరికా, గ్రీన్లాండ్, ఐస్లాండ్, ఆజోర్స్, దక్షిణ పసిఫిక్ మహాసముద్రం, ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో కనిపిస్తుంది. భారత కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు గ్రహణం ప్రారంభమవగా తెల్లవారుజామున రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు విడుదల కానుంది. ఈ గ్రహణం మీనరాశి స్వాతి నక్షత్రంలో ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అందువల్ల భారతదేశంలోని ఏ ప్రాంతంలో నివసించే ప్రజలపైన ఈ గ్రహణం ఎటువంటి ఫలితాలను ఇవ్వదు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.